అసలు ఆట మొదలు కానుంది ప్రపంచ రాజకీయాల్లో. Donald Trump versus Ayatollah Ali Khomeini అని చెప్తూ ఉన్నారు అనలిస్ట్ పార్థసారథి గారు. ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. The guy Donald Trump was kicked out of the White House, but Islamic Republic is standing proudly. Donald Trump White House నుంచి గెంటివేయబడ్డాడు, కానీ ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ గర్వంగా అలానే తల ఎత్తుకుని నిలబడి ఉన్నది. రెండు వేల ఇరవైలో ట్రంప్ ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు ఇరాన్ సుప్రీం లీడర్ ఖొమేనీ అన్న మాటలు ఇవి. ఖొమేనీ వ్యాఖ్యలు ట్రంప్ మీద అక్కసుతో చేసినవే. ట్రంప్ అన్నీ గుర్తుపెట్టుకున్నాడు. ఖొమేనీకి ట్రంప్ అంటే ఎందుకంత కోపం అనే విషయానికి వస్తే, ఇరాన్కి ప్రాక్సీలైనటువంటి హెజ్బుల్లా, హమాస్, హుతీలకి బిగ్ బాస్ అయిన కాసేం సులేమానీని రెండు వేల ఇరవై జూన్ మూడున హత్య చేయటం, అది ఇరాక్లోని బాగ్దాద్ అంతర్జాతీయ విమానాశ్రయం బయట. సో ఈ ఇదంతా కూడా మొసాద్ పని. ముఖ్యంగా మొసాద్ పని అని బయటకు వచ్చినప్పటికీ కూడా సిఐఏ వెనకుండి చేయించింది అని చెప్పేసి వార్తలు వచ్చాయి. సో ఈ కాసేం సులేమానీ ఐఆర్జీసీ కమాండర్, అలాగే అలీ ఖొమేనీకి అత్యంత నమ్మకమైన వ్యక్తి. కాసేం సులేమానీ ఇరాక్లోని అమెరికన్ బేస్ మీద దాడి చేసి అమెరికన్ సైనికుల్ని చంపడానికి ప్లాన్ వేశాడు. సక్సెస్ కూడా అయ్యాడు. ట్రంప్ హయాంలోనే ఇరాన్ చమురు ఎగుమతుల మీద, ఎలక్ట్రానిక్ స్పేర్ పార్టుల దిగుమతుల మీద ఆంక్షలు విధించాడు. ఐఆర్జీసీని ఉగ్రవాద సంస్థగా ప్రకటించి నిషేధం విధించాడు ట్రంప్. ముఖ్యంగా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి ట్రంప్కి, అది పదవిలో ఉన్నా లేకపోయినా సరే. డొనాల్డ్ ట్రంప్ రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై హయాంలో అమెరికా రాయబార కార్యాలయంని జెరూసలంకి మార్చి జెరూసలం ఇజ్రాయెల్దే అని కుండబదలు కొట్టాడు. గోలన్ హైట్స్ని ఇజ్రాయెల్ దేశంలో ఒక భాగంగా గుర్తించాడు. ఈ విషయంలో యుఏఈ, బహ్రెయిన్ దేశాల్ని ఒప్పించాడు. దరిమిల యుఏఈలో ఇజ్రాయెల్ రాయబార కార్యాలయంని ఏర్పాటు చేయటంలో ట్రంప్ సహకారం ఉంది. ఒకప్పుడంటే ఏ దేశ రాజకీయం ఆ దేశానికి ప్రత్యేకంగా ఉండేది. ఇప్పుడు దాదాపుగా అన్ని దేశాలలో ఒకే విధమైనటువంటి రాజకీయం నడుస్తూ ఉన్నది. All belongs to power politics. Power politics ఏ స్థితికి చేరుకున్నాయి అంటే, ఒక పక్షం అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతల మీద తప్పుడు కేసులు పెట్టించి జైలుకు పంపించడం, తర్వాత అధికారం కోల్పోగానే వీళ్ళని జైలుకు పంపించడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం కదా. ఇవే పవర్ పాలిటిక్స్. డొనాల్డ్ ట్రంప్ దీనికి మినహాయింపేమీ కాదు. పెద్ద లిస్టే వ్రాసుకున్నాడు. డెమోలు, ప్రాసిక్యూటర్లు, జడ్జీలు, విదేశాంగ శాఖ డిప్లొమాట్లు, అధికారులు, చివరికి ఎఫ్బీఐ, సిఐఏ అధికారులు కూడా ట్రంప్ లిస్టులో ఉన్నారట. జో బిడెన్ కొడుకు హంటర్ బిడెన్ లిస్టులోని మొదటి పేరు అని తెలుస్తూ ఉన్నది. హిల్లరీ క్లింటన్ మూడో నెంబర్, బరాక్ ఒబామా నాలుగో నెంబర్లో ఉన్నాడట. ఇక త్వరలో యాక్షన్ ఉండబోతోంది అని చెప్తూ ఉన్నారు. మరి అలాంటిది అలీ ఖొమేనీని వదిలేస్తాడా? Mike Evans evangelical adviser Donald ట్రంప్కి. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికవ్వంగానే ఇజ్రాయెల్ టుడే ప్రతినిధికి ఇంటర్వ్యూ ఇచ్చాడు మైక్ ఇవాన్స్. ఆ ఇంటర్వ్యూలో మైక్ ఇవాన్స్ చెప్పింది ఏంటి అంటే, ట్రంప్ ఇజ్రాయెల్కి ఫ్రీ హ్యాండ్ ఇస్తాడు. జనవరి పది రెండు వేల ఇరవై ఐదు లోపు ఇరాన్లో ఇజ్రాయెల్ ఎక్కడెక్కడ దాడి చేయాలనుకుంటుందో దాడి చేయడానికి అనుమతి ఇవ్వడమే కాదు, జనవరి పది లోపు పూర్తి చేయాలి అని డెడ్ లైన్ కూడా పెట్టాడు అని చెప్పి. సో జో బైడెన్ అంటే డెమోలు దృష్టిలో ఇరాన్ అనే దేశం ఇజ్రాయెల్ బాధిత దేశం. ఇప్పుడు ట్రంప్ అంటే ఈ రిపబ్లికన్స్ దృష్టిలో ఇరాన్ ఒక సైతాన్ దేశం. విడమరిచి చెప్పాలి అంటే పుస్తకం రాయాల్సి ఉంటుంది. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున హమాస్ దాడి చేస్తే ప్రతిగా ఇజ్రాయెల్ అక్టోబర్ పది మిలిటరీ యాక్షన్ మొదలుపెట్టింది. ఇంతవరకు లక్ష్యం మాత్రం నెరవేరలేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధమైనా లేదా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధమైనా తొందరగా అయిపోకూడదు డెమోలకి. అదే ట్రంప్ అయితే రెండు నెలల సమయం మాత్రమే ఇస్తూ ఉన్నాడు ఇజ్రాయెల్కి. ఇంతకీ అలీ ఖొమేనీని గద్దె దింపి ఇరాన్ రాజు షా పహలానీని గద్దెలో కూర్చోబెడతాడా ట్రంప్ అనే ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నారు విశ్లేషకులు. వీటన్నిటికీ క్లారిటీ రావాలంటే మరో రెండు మూడు నెలలు మనం వేచి చూడాలి.